హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో చిన్న గుమ్మడికాయ వేపుడు ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. చిన్న గుమ్మడికాయలండి, చూసారు కదా, చాలా లేతగా ఉంటాయి. బూడిద గుమ్మడికాయలాగే ఉన్నాయి, చూసారు కదండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. హెల్త్ కూడా చాలా మంచిదండి. వీటిని శుభ్రంగా కడుక్కొని అటు ఇటు కట్ చేసేసి మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. లోపల కూడా చూసారా గుమ్మడికాయ ఉన్నట్టే ఎలా ఉందో. పైన తొక్కేమీ తీయనవసరం లేదండి, చాలా అంటే చాలా లేతగా ఉన్నాయి కాబట్టి అలానే మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. చూసారు కదా, మొత్తం ఈ విధంగా నీళ్ళల్లో వేసి పెట్టేశాను. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, పచ్చి మసాలా కోసము పచ్చిమిరపకాయలు ఐదారు తీసుకున్నాను. కొద్దిగా ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి, లేదంటే పచ్చి కొబ్బరి, ఐదారు వెల్లుల్లిపాయలండి. ఇవి మూడు గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. ఆవాలు జీలకర్ర హాఫ్ హాఫ్ టేబుల్ స్పూను తాలింపు కోసము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి. ఇవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని మాడకుండా వేయించుకోవాలి. సరే కదా, చక్కగా ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలన్నీ వేసేసుకొని కొద్దిగా ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసుకొని సిమ్లోనే మగ్గించుకోవాలండి, మాడకుండా. కొద్దిగా ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసుకొని మగ్గించుకోవాలి. కొద్దిగా టైం పడుతుందండి మగ్గడానికి, కానీ రుచి అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా పచ్చి మసాలా వేసి చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకోవడమేనండి. ఇప్పుడు ఇందులో మసాలా కోసము ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఎండు కొబ్బరి వేస్తున్నాను. ఇది ఒక రౌండ్ గ్రైండ్ చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు మీ కారానికి సరిపడినన్ని వేసుకోండి. అలాగే ఐదారు వెల్లుల్లిపాయలు పొట్టుతో పాటు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసి మరోసారి మూత తీసి వేపుడు మొత్తము కలిపి చూసుకుందాము.
మాడకుండా సిమ్లోనే వేయించుకోవాలండి. ఉడికించి తాలింపు వేసుకుంటే చాలా లేతగా ఉన్నాయి కాబట్టి త్వరగా ఉడికిపోతాయని చెప్పేసి ఉడికించలేదు. ఇలా డైరెక్ట్గా తాలింపు వేసుకుంటేనే రుచి చాలా బాగుంటుందండి. మూత పెట్టేసి మరొక పది నుంచి పదహైదు నిమిషాలు మగ్గించుకుందాము. చూసారు కదా, చక్కగా మెత్తబడిపోయాయండి ముక్కలన్నీ. మీరు పచ్చికారం తినకపోతే ఎండు కారము కొబ్బరి వేసి చేసుకున్న కారం కూడా వేసుకొని చేసుకోవచ్చు. అయితే పచ్చికారం వేస్తే రుచి అనేది చాలా బాగుంటుందండి. మూత పెట్టి మగ్గించుకుందాము. చక్కగా మగ్గిపోయిందండి, చూసారు కదా. ఒకసారి కలుపుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చి మసాలా మొత్తము వేసేసుకోవడమేనండి. కొబ్బరి, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు పౌడర్ కొట్టుకున్నాం కదా, ఆ మసాలా కూడా వేసేసి ఒకసారి మొత్తము కలుపుకొని మూత పెట్టుకొని మసాలా కూడా మగ్గే వరకు మగ్గించుకోవాలి. పప్పు, రసం, సాంబార్ ఏదైనా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా కమ్మగా ఉంటుందండి. అలానే డైరెక్ట్గా అన్నంలో కూడా కలుపుకొని తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. మొత్తము కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. చాలా కమ్మగా ఉంటుందండి. చక్కగా మగ్గిపోయింది. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వేపుడైతే రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thank you.